హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనం ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. బిర్యానీ పొడి పొడిగా చాలా రుచిగా చేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. నేను చెప్పినట్టు ఒక్కసారి చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ ఈజీగా చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. చికెన్ని బాగా నీట్గా క్లీన్ చేసుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, మిర్చి పొడి, సాల్ట్ వేసుకోవాలి. అలాగే బిర్యానీ మసాలా, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పెరుగు, పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు మసాలాలు మొత్తం బాగా చికెన్కి పట్టించాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక 1 అవరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకోవాలండి. ఇప్పుడు రైస్లోకి వాటర్ వేసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు రైస్ని ఒక హాఫ్ అన్ అవరు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ ఒకటి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి వేసుకుందాం. ఆయిల్ కూడా కొద్దిగా వేసుకుందామండి. ఇప్పుడు గరం మసాలాలు వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయలు కలర్ రావాలండి. ఖచ్చితంగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చికెన్ వేసేసుకుందామండి. చికెన్ని బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు చికెన్ ఉడికిందో లేదో చూద్దామండి. ప్రెషర్ మొత్తం పోయాక ఒకసారి ఓపెన్ చేద్దామండి. ఒకసారి కలుపుకుందామండి మొత్తము. చూడండి, వాటర్ కూడా ఎంత వచ్చిందో. మనం వాటర్ అస్సలు వేయలేదు, చికెన్లో నుండే వచ్చింది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న రైస్ వేసేసుకోవాలండి. రైస్ వేసాక ఒకసారి మొత్తం కలుపుకుందామండి.
ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకుందామండి. 2.5 గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. నేను 2 గ్లాసుల రైస్కి 2.5 గ్లాసు వాటర్ వేసుకున్నానండి. ఆల్రెడీ మనకు చికెన్లో వాటర్ వచ్చింది కదండి, అందుకనేసి అవే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలండి. ఒకసారి చెక్ చేసుకొని వేసుకోండి సాల్ట్. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోవాలండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చక్కగా బాగా పొడి పొడిగా వచ్చిందండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందామండి. అంతేనండి, గుమగుమలాడే చికెన్ బిర్యానీ రెడీ. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఈ బిర్యానీని పెరుగు రైతాతో కానీ లేదా బిర్యానీ గ్రేవీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా కడుపు నిండా తినేయచ్చు. చికెన్ బిర్యానీ అంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, సింపుల్గా చేసుకోవచ్చు. మరి తప్పకుండా ట్రై చేస్తారు కదూ. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.